హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఆ పరమేశ్వరుని దయ వల్ల మేమైతే చాలా బాగున్నామండి. ఆ దేవదేవుని ఆశీస్సులు మీ అందరిపైన కూడా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. karthikamasam అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఈరోజు మనం పోలీస్ వర్గంతో karthikamasam అనేది శివయ్యకి చాలా ప్రత్యేకమైనదని మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదా. ఈ కార్తీక మాసంలో మనం తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్లన్నిటినీ కూడా క్షమించి మనలందరినీ చల్లగా చూడాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ క్యాప్చర్ చేసినటువంటి వీడియో అండి. ఈరోజైతే polipadyami సందర్భంగా ఎర్లీ మార్నింగే లేచి దీపాలు వదలడానికి నేనైతే నది దగ్గరికి వెళ్ళాను. ఇది వీడియోలో కనిపించేది వచ్చేసేమో మంజునాథ గుడి దగ్గర ఏర్పాటు చేసినటువంటిది అనమాట దీపాలు వదలడానికి. మార్నింగే వెళ్ళడం వల్ల చూడండి అంతా చుట్టూ చీకటిగా ఉంది. నేను దీపం ఆల్రెడీ వదిలేశాను, అక్కడ దూరంగా వెళ్ళిపోతుంది అనమాట. చాలా సంవత్సరాల తర్వాత ఇలా ప్రవహించే నదిలోకి వెళ్ళి నేనైతే దీపం వదిలాను అనమాట. చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు ఇంటి దగ్గర టబ్బులోనే వదులుతాను, కానీ ఈసారి నది దగ్గరికి వ వెళ్ళి వదలాలనుకో నేనైతే వెళ్ళాను అనమాట. ఇక్కడ మా ఇంటి దగ్గరికి కొంచెం దగ్గరలో స్టెప్స్ ఇలా ఉన్నాయి, కాలువ ఉందన్నమాట. స్టెప్స్ నీట్గా దిగడానికి ఉన్నాయి. అందరూ చాలామంది వచ్చారు. నేను ఒక్కదాన్నే అనుకున్నాను, వెళ్ళడానికి భయం వేసింది, కానీ వేరే ఒకరు తోడు ఉంటారులే అని వెళ్ళాను. వెళ్ళేసరికి అయితే అందరు దీపాలు వెలిగించి పక్కన పూజ చేసి అవి నదిలోకి అయితే వదిలేస్తున్నారు. తర్వాత గుడికి వెళ్ళొద్దాంలే, ఇంకా లాస్ట్ డే కదా, ఇంకా karthikamasam ఇంతటితో మనం క్లోజ్ చేస్తాం కదా పూజలన్నీ కూడా అని మంజునాథ గుడి దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడ కూడా ఇక్కడ మధ్యలో ఒక శివలింగం పెట్టేసి ఇక్కడ పూలు, పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ కొంతమంది వేస్తున్నారు లోపల. ఇంక అందరూ దండం పెట్టేసుకొని ఆ దీపాలు అయితే వెలిగించి ఆ నీళ్ళల్లో వదులుతున్నారు. ఒక వారం రోజుల ముందు ఈ మంజునాథ గుడి దగ్గర శివయ్యకి మంచి అభిషేకాలు కూడా చేశారండి. బాగా కన్నుల పండగగా జరిగింది. కోటి దీపోత్సవం కూడా చేశారనమాట. ఈరోజు లాస్ట్ డే కాబట్టి ఇలా ఏర్పాటు చేశారనమాట. నది దగ్గరికి వెళ్ళే అవకాశం లేనటువంటి వాళ్ళు ఇంటి దగ్గరే టబ్స్లో వదిలేస్తారు కదా. ఇట్లా గుడి దగ్గర ఏర్పాటు చేయటం వల్ల ఒకేసారి శివయ్య దర్శనం చేసుకోవచ్చు, అలాగే దీపాలు కూడా వదలొచ్చని చాలామంది వచ్చారు. లాస్ట్ డే అయినా సరే నేనైతే గుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఈ తులసి కోట దగ్గర అయితే దీపం వెలిగించానండి. ఇంక అప్పుడే చిన్న చిన్న తుప్పర్లు పడిపోతున్నాయి అనమాట, వర్షం పడుతుంది. బాగా పెందలాడి వెళ్ళడం వల్ల ఇంకా అభిషేకం స్టార్ట్ అవ్వలేదనమాట. ఫస్ట్ అభిషేకానికి అందుకున్నాను. కార్తీక మాసంలో నేను ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా సరే ఎర్లీ మార్నింగే లేచి ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళినప్పుడు ఫస్ట్ అభిషేకానికి అందుకుంటాను. మళ్ళీ వచ్చాక ఇంట్లో పనులు చేసుకోవాలి కదా. ఇంకా అయ్యగారు అయితే అందరివి గోత్రనామాలు చదవటానికి స్లిప్స్ తీసుకుంటున్నారు. అలాగే ఇంక ఇక్కడైతే పూజ స్టార్ట్ చేస్తున్నారనమాట. ఈ భక్తులందరూ తెచ్చినటువంటి టెంకాయలు కానివ్వండి, పంచామృతాలు కానివ్వండి, ఫ్రూట్స్ అవన్నీ కూడా సపరేట్ చేసేసి ఏ అభిషేకానికి అవి ఆవు పాలు కానివ్వండి, తేనె, నెయ్యి, పెరుగు ఇవన్నీ కూడా సపరేట్ చేస్తున్నారు కింద కొంతమంది. ఇంకా అయ్యగారు ఆ వాటిని తీసుకొని దానికి అనుగుణంగా అక్కడ అభిషేకం అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈరోజు ఏ కారణం చేతనైనా సరే దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు ఈ వీడియో చూస్తే ఈ వీడియోలో కూడా స్పష్టంగా మనకి శివయ్య దర్శనం, శివలింగ దర్శనం అయితే జరుగుతుంది. అలాగే అభిషేకాలు కూడా చూడొచ్చు, హారతి కూడా దీంట్లో ఉందండి. చివరి వరకు వీడియోని చూడండి.
ఒక చెంబుడి నీళ్ళకే పరవశించిపోయేటటువంటి కరుణామూర్తి అండి శివయ్య. నాకు అందరి దేవుళ్ళ కంటే కూడా ఆ శివయ్య అంటే చాలా ఇష్టము. హరహర మహాదేవ శంభో శంకర అంటే చాలండి, కరుణిస్తాడు మనల్ని. ఈ గుళ్ళో అయ్యగారు అభిషేకం చేస్తున్నంతసేపు కూడా అందరూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అంటూనే ఉన్నారండి. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి పాలు కానివ్వండి, నెక్స్ట్ తర్వాత చక్కెర, తర్వాత ఈ ఫలాలన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే వాటన్నిటితో కూడా అయ్యగారు అభిషేకం అనేది ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉన్నారు. ఈలోపు అవి అభిషేకం స్టార్ట్ చేయడానికి ముందే అందరి గోత్రనామాలు అయితే చదివారు. ఏ పూజలైనా సరే ఏవైనా సరే మనకి సైంటిఫిక్గా కూడా కొన్ని మన దేహానికి కొంత మంచి అలవాట్లు నేర్పించడానికే పెడతారనమాట ఆచార సాంప్రదాయాలన్నీ కూడా. ఈ కార్తీక మాసంలో మనం వెలిగించేటువంటి దీపానికి చాలా ప్రత్యేకత కదా. ఈ దీపం వల్ల సైంటిఫిక్ రీజన్ ఏంటి అంటే మనకి కార్తీక మాసంలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా దేవాలయాలు కానివ్వండి, నదీ ప్రాంతాల్లో దీపం వెలిగిస్తాం కదా. ఆ దీపం నుంచి వచ్చే వేడి వల్ల మనకి చుట్టూతా కొంత ఉష్ణం అనేది జనరేట్ అవుతుంది. అలాగే ఈ కాలంలో దోమలు కానివ్వండి, కీటకాలు వాటి అవి మనల్ని కుట్టినప్పుడు వచ్చేటువంటి వ్యాధులు ప్రమాదకరంగా ఉంటాయి కాబట్టి ఈ వెలుగు వల్ల ఆవునేతిలో మనము ముంచిన దీపం వెలిగించడం వల్ల ఆ తేజస్సుకి ఆ కీటకాల నుంచి వచ్చే వ్యాధుల నుంచి కూడా మనల్ని కాపాడుతుందని చెప్తుంటారు. ఇక్కడైతే ఇక హారతి స్టార్ట్ అయిందండి. ఇక హారతి మరియు ప్రసాదం తీసుకొని నేనైతే ఇంటికి వచ్చేసానండి. ఈ కార్తీక మాసం అంతా కూడా నేనైతే చాలా ప్రశాంతంగా పూజలు అనేది చేసుకున్నాను అనమాట నాకు తెలిసినంతలో. కాబట్టి ఆ శివుడి ఆశీస్సులు అనేవి అందరికీ ఉండాలండి. ఆ శివయ్య కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కళ్ళ మీద ప్రసరించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అది కాక చాలా రోజుల తర్వాత నేను నదిలో దీపం కూడా వదిలాను అనమాట పోలీస్ వర్గం రోజు. అది కూడా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఇదండి కంప్లీట్ వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.